జాన్ రస్కిన్ రాసినటువంటి అన్ టు ది లాస్ట్ అనే పుస్తకం గాంధీ గారికి ఆయన మిత్రుడు ట్రైన్లో చదవటానికి ఇస్తాడు. ఆ పుస్తకం చదివినప్పుడు గాంధీ గారికి ముఖ్యంగా మూడు విషయాలు బోధపడతాయి. మొదటిది ఏమిటనంటే, the good of an individual is contained in the good of all. వ్యక్తి శ్రేయస్సు సమాజ శ్రేయస్సులో ఇమిడి ఉన్నది. రెండవది, the barber has the same right of livelihood as that of a lawyer. అది క్షురకుడు కానీ, చాకలివాడు కానీ, ఇంకోడు కానీ, వాళ్ళకి ఒక లాయర్ కానీ ఒక డాక్టర్ కానీ వీళ్ళందరూ కూడాను వృత్తిరీత్యా సమానమే. ప్రతి వాళ్ళు కూడాను వాళ్ళ పొట్ట పోసుకోవటం కోసం చేస్తున్న పనులే కాబట్టి వృత్తిరీత్యా అందరూ సమానమే. మూడవ పాయింట్ ఏమిటంటే, ఆ పుస్తకంలో గాంధీ గారికి స్ఫురించింది, if there is a life worth living, it is that of a tiller of a soil or a handicraftsman. పరులను దోచకుండా, దోపిడీ చేయకుండా శ్రమ చేసి కాయకష్టంతో వ్యవసాయదారుడు ఎవరైతే ఉన్నాడో, లేకపోతే మన ఇటు గ్రామాల నుండి కూలి పని చేసుకుంటూ, లేకపోతే ఒక హ్యాండీక్రాఫ్ట్ తయారు చేస్తుంటారు, కుమ్మరి వాళ్ళు, కమ్మరి వాళ్ళు, వడ్రంగులు ఎట్లయితే ఉంటారో అటువంటి జీవితం అన్నింటికంటే అత్యుత్తమమైన జీవితం కింద గాంధీ గారికి ఆ పుస్తకంలో అర్థమైంది. ఇది అర్థమైన తర్వాత గాంధీ గారు ఏం చేశారంటే, ఈ యొక్క సిద్ధాంతాల మూడు సిద్ధాంతాలని కూడాను సర్వోదయ అనే పేరుతోటి ఆయన ఒక ఉద్యమాన్ని, ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మూడు ఆలోచనలని అమలు చేయటానికి హెన్స్ ఫోర్త్ నా జీవితాన్ని నేను డెడికేట్ చేస్తున్నానని చెప్పారు. చెప్పి వాటిని అమలు చేయటానికి డర్బాన్ దగ్గరలోనే, డర్బాన్ నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఫీనిక్స్ సెటిల్మెంట్ అని ఒక ఆశ్రమాన్ని స్థాపించారు. గాంధీ గారు తన జీవిత కాలంలో 5 ఆశ్రమాలు చేశారు, స్టార్ట్ చేశారు. 2 దక్షిణాఫ్రికాలో చేశారు. మొదటిది ఫీనిక్స్ సెటిల్మెంట్ 1904లో, రెండవది టాల్స్టాయ్ ఫామ్ జోహానెస్బర్గ్ దగ్గర, అది 1910లో స్టార్ట్ చేశారు. ఇండియా తిరిగి వచ్చిన తర్వాత 1916లో కోచరబ్ ఆశ్రమం స్టార్ట్ చేశారు అహ్మదాబాద్ సబర్బన్లోను. హైదరాబాద్ మన అహ్మదాబాద్ తర్వాత అహ్మదాబాద్లోనే సబర్మతి ఆశ్రమాన్ని ఆయన 1917లో స్టార్ట్ చేశారు. తర్వాత 1936లో సేవాగ్రామ్ ఆశ్రమం నియర్ వార్ధా నాగ్పూర్ దగ్గర స్టార్ట్ చేశారు. ఈ 5 ఆశ్రమాలు గాంధీ గారు స్టార్ట్ చేశారు.